నీ చుట్టూ ఒక వ్యక్తిని గమనించావా? ఎప్పుడూ సోషల్ మీడియాలో ఫోటోలు పెట్టడు, సెల్ఫీలు లేవు, సెలబ్రేషన్స్ లేవు, స్టేటస్ అప్డేట్స్ లేవు. అందరూ తమ జీవితాన్ని ప్రదర్శించే ఈ ప్రపంచంలో వాళ్లు కొంచెం ఇన్విజిబుల్లా కనిపిస్తారు. కానీ సైకాలజీ ఒక విషయం చెప్తుంది. ఈ ప్రవర్తన ఆదృచ్ఛికం కాదు. ఇది వారి ఆత్మవిశ్వాసం, మైండ్ సెట్ మరియు ఎమోషనల్ ఇంటెలిజెన్స్ గురించి చాలా చెప్తుంది. సోషల్ మీడియాలో ఫోటోలు పెట్టని వాళ్ల వెనక ఉన్న నిజమైన మానసికతను అర్థం చేసుకుందాం. మొదటిది, పాపులారిటీ కంటే ప్రైవసీ. సైకాలజిస్టులు చెప్తారు, ఫోటోలు అరుదుగా పోస్ట్ చేసేవాళ్లు తమ వ్యక్తిగత ప్రపంచాన్ని చాలా విలువగా చూస్తారు. వాళ్లు యాంటీసోషల్ కాదు, వాళ్లు కేవలం ఎవరు తమ గురించి ఏమి చూడాలి, ఏమి తెలుసుకోవాలి అనే దానిపై కంట్రోల్ కోరుకుంటారు. చాలామంది లైక్స్, కామెంట్స్ ద్వారా వ్యాలిడేషన్ వెతుకుతుంటారు. కానీ వీళ్లు తమలోనే వ్యాలిడేషన్ కనుగొంటారు. వాళ్లకు తమ జీవితాన్ని ప్రపంచానికి ప్రకటించాల్సిన అవసరముండదు. తమ జీవితం బావుంది అని ఇతరులు చెప్పాలి అన్న అవసరముండదు. ఇదొక చిన్న సంకేతం లోపల బలంగా ఉండే మనసుకు. రెండవది, బలమైన సెల్ఫ్ అవేర్నెస్. రీసెర్చ్ చెప్తోంది, ఆన్లైన్లో తక్కువగా షేర్ చేసేవాళ్లలో తమ గురించి స్పష్టత ఎక్కువగా ఉంటుంది. వాళ్లకు తామెవరో తెలుసు, తమ విలువలేమిటో తెలుసు, తమ లక్ష్యాలేంటో తెలుసు. వాళ్లు ట్రెండ్స్ వెంబడి పరిగెత్తరు, ఇతరులతో పోల్చుకోవడంలో మునిగిపోరు. వారి ఆనందం ఇతరుల స్పందనపై ఆధారపడదు, అది లోపలి నుంచే వస్తుంది. అందుకే వాళ్లు ప్రతి క్షణాన్ని చూపించాలని తొందరపడరు. తమ జీవితం తమకే సరిపోతుంది. మూడవది, ఎమోషనల్గా సెక్యూర్. తక్కువగా పోస్ట్ చేయడం చాలాసార్లు సెక్యూర్ సెల్ఫ్ ఎస్టీమ్తో కనెక్ట్ అయి ఉంటుంది. ఇది అలాంటి ఆత్మవిశ్వాసం, అటెన్షన్ లేకపోయినా నిలబడగలిగేది. వాళ్లు సెల్ఫీలు పెట్టి తమ విలువను నిరూపించుకోవాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే వాళ్లు తమలోనే సంపూర్ణంగా ఉన్నారని ఫీలవుతారు. ఇలాంటి వాళ్లు సాధారణంగా తక్కువ ఆందోళనతో ఉంటారు. అప్రూవల్ వెంబడి పరిగెత్తరు. రియల్ లైఫ్ గోల్స్ మీద ఫోకస్ పెడతారు. వాళ్లకు లైఫ్ అంటే స్క్రీన్ మీద కనిపించేది కాదు, వాళ్లు జీవిస్తున్నది నిజమైన ప్రపంచం. నాల్గవది, షో ఆఫ్ చేసేవాళ్లు కాదు, లోతుగా ఆలోచించేవాళ్లు. ఆన్లైన్లో మౌనంగా ఉండేవాళ్లు ఎక్కువగా ఇంట్రోస్పెక్టివ్గా ఉంటారు. మాట్లాడే ముందు ఆలోచిస్తారు, పోస్ట్ చేసే ముందు భావిస్తారు. వాళ్లలో ఉండేది ఇంటర్నల్ లోకస్ ఆఫ్ ఎవాల్యుయేషన్ అనే లక్షణం. అంటే తమను తాము తమ ప్రమాణాలతోనే కొలుస్తారు, ఇతరుల అభిప్రాయాలతో కాదు. వాళ్లకు సూపర్ఫీషియల్ ఇంటరాక్షన్స్ కన్నా నిజమైన సంభాషణలు ఇష్టం. అందుకే వాళ్లు అవసరం లేని ప్రదర్శనలో పడరు. ఐదవది, డిజిటల్ ఇల్యూషన్ను అర్థం చేసుకోవడం. వాళ్లలో చాలామందికి తెలుసు సోషల్ మీడియా ఎంత సులభంగా నిజాన్ని వక్రీకరిస్తుందో. సైకాలజీలో దీన్ని సోషల్ కంపారిజన్ థియరీ అంటారు. అంటే మనుషులు తమ విలువను ఇతరుల హైలైట్ రీల్స్తో పోల్చుకుంటారు. అది మనసును నెమ్మదిగా తినేస్తుంది. ఈ సైకిల్ నుంచి బయట ఉండేందుకు వాళ్లు లోకీగా ఉంటారు. పర్ఫార్మెన్స్ కంటే పీస్ను ఎంచుకుంటారు. అందుకే తర్వాతసారి ఎవరో ఫోటోలు పోస్ట్ చేయడం మానేసినట్లు కనిపిస్తే వాళ్లు షై లేక యాంటీ సోషల్ అనుకోకు. వాళ్లు బహుశా ఎక్కువగా గ్రౌండెడ్గా, ఎమోషనల్గా తెలివైన వాళ్లుగా, తమను తాము బాగా అర్థం చేసుకున్నవాళ్లుగా ఉండొచ్చు.
వాళ్లకు కనిపించాల్సిన అవసరం లేదు ఫీల్ అవడానికి. అదే నిజమైన ఆత్మవిశ్వాసం. మనుషులు ఎందుకలా ఆలోచిస్తారు, ఎలా ప్రవర్తిస్తారు అనే విషయాలు నీకు అర్థం కావాలంటే Subscribe చెయ్యి. ఎందుకంటే ఈ ఛానల్లో మనం కేవలం మనుషుల జీవితాలను స్క్రోల్ చెయ్యం, వాళ్ల మనసులను డీకోడ్ చేస్తాం.